Telugu Raada YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు అచ్చ తెలుగు కవి, మహాభారతం ఎక్కువ భాగాన్ని అనువదించిన తిక్కన్న గారి పద్యాల గురించి చెప్పుకుందాం. చిన్న చిన్న పదాలతోటి అద్భుతమైన పద్యాలని, ఎదురు నీతుల్ని ఆవిష్కరించాడు తిక్కన. తనువున విరిగిన అలుగుల అనువున బుచ్చంగవచ్చు అతి నిష్ఠుర తన్మనమున నాటిన మాటలు వినుమెన్ని ఉపాయముల వెడలుని అధిప అని ధృతరాష్ట్రుడు చెప్తాడు విదురుడు. సో మనసుకు ఏదైనా కష్టం కలిగితే అది పోగొట్టడం కష్టం. ఒంటికి ఎన్ని బాణాలు గుచ్చుకున్నా ఎలాగోలాగా ఆ గాయాన్ని మా మాన్చవచ్చు. అందుకని కష్టం కలిగేటప్పుడు మాట్లాడకూడదని విదురుడు ఉద్బోధిస్తాడు. ఒరులేవయి వనరించిన నరవర అప్రియము తన మనమ్మునకగు తానురులకు సేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్. మనకు ఎవరైనా కష్టం కలిగించే మాట మాట్లాడితే అలాంటి మాట మనం ఎదుటి వాళ్ళకి చెప్పకూడదు. ఇదే కొలమానం, మనం మాట్లాడేదానికి కొలమానం అని చెప్పి అద్భుతమైన నీతి చెప్తాడు. ధనమును విద్యయు వంశంబును దుర్మతులకు మదంబునరుచును సజ్జనులైన వారికి అడకవు వినయము ఇవి తెచ్చు ఉర్వీనాథ. డబ్బు, మంచి వంశంలో పుట్టడం, మంచి విద్య తెచ్చుకోవడం చెడ్డవారికి చాలా పొగరు, గర్వం కలిగిస్తాయి. ఇవే విషయాలు మంచివారికి వినయం, అడుకువ, విధేయత పెంపొందిస్తాయి. మంచివాడికి చెడ్డవాడికి తేడా ఇదే అని చెప్పి చెప్పాడు. ఇంత సరళమైన భాష వాడిన తిక్కన కీచక వధలో ఒక అద్భుతమైన పద్యం చెప్పాడు. కీచకుడు ద్రౌపదిని బలాత్కారం చేసినప్పుడు ద్రౌపది ఆ కీచకుడిని బెదిరించడం కోసం ఒక పద్యం చెప్తుంది. దుర్వారోద్యమ బాహు విక్రమ రసాస్తోక ప్రతాపస్ఫుర గర్వాంధ ప్రతివీర నిర్మదన విద్యాపారగుల్ మత్పతుల్ గీర్వాణీకృతులేవరు ఇప్పుడు నేను దుర్లీలను వెసంగిట్టి గంధర్వుల్ మానము ప్రాణము గుంట తజ్జం బెమ్మయిన్ కీచక అని భయపెడుతుంది. అలాగే ద్రౌపది కృష్ణుడితోటి ఒక పద్యం చెప్తుంది. కృష్ణుడు రాయబారానికి వెళ్ళినప్పుడు ద్రౌపది గుర్తు చేస్తుంది తను ఎంత అవమానం పడ్డాను. వరమున బుట్టి తిన్ భరత వంశము చొచ్చితి అందును భూ భాండు భూవరులకు కొడలైతి జనవంజుల బొందితిన్ నీతి విక్రమస్త్రులకు పుత్రులం బడసితిన్ సహజన్ముల ప్రాపుగాంచితిన్ సరసిజనాభ ఇన్నిట ప్రసిద్ధికెక్కిన ఎంతమంటాను. ఇన్ని రకాలుగా నేను ప్రసిద్ధి పొందిన దాన్ని ఇలాంటి వాళ్ళని అవమానపరిచాడు. నువ్వు రాయబారం వెళ్ళినా ఆ రాయబారం చెడగొట్టు, యుద్ధం చేసి వాళ్ళని వధించేటట్టు చూడు అని చెప్పి పరోక్షంగా కృష్ణుడిని హెచ్చరిస్తుంది. సో ఇలాంటి అద్భుతమైన పద్యాలు మనకు అందించిన తిక్కన మహానుభావుడు. వచ్చే వారం మరో కవి ప్రస్తావనతో మీ ముందుకు వస్తాను.